భారతీయ జనతా పార్టీ అధికారంలోనికి వచ్చిన దాదాపు పన్నెండు సంవత్సరాల కాలంగా భారతదేశంలో మైనార్టీలను టార్గెట్ గా చేసుకుని వాళ్ళు చేస్తున్నటువంటి రాజకీయం వల్ల క్రైస్తవులు, ముస్లింలు, అలాగే వెనకబడిన వర్గాలకు సంబంధించినటువంటి దళిత ప్రజలు చాలా నష్టపోయారు. బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి మతతత్వ రాజకీయాల వల్ల ఆ అధికారాన్ని అండగా చూసుకుని కొంతమంది మతోన్మాదులు అనొచ్చు, లేకపోతే మతం పేరుతో మనుషులను పట్టుకొని కొడుతున్నటువంటి వ్యక్తులు అనొచ్చు, వాళ్ళ దాడులు భారతదేశంలో విపరీతంగా పెరిగాయి. భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా వారికి నచ్చినటువంటి మతాన్ని స్వీకరించి వారికి నచ్చినటువంటి దేవుణ్ణి నమ్ముకుని ప్రకటించుకునే హక్కు ఉందని రాజ్యాంగంలో మనకి హక్కులు ఉన్నాయి. మత స్వేచ్ఛ హక్కునిచ్చారు మనకి, వాక్ స్వాతంత్రపు హక్కునిచ్చారు మనకి. ఇది కేవలం హైందవ దేశం మాత్రమే, భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేసే హిందువులకు మాత్రమే బ్రతికే హక్కు ఉంది అన్నట్లుగా బీజేపీ మాట్లాడడం కానీ పనిచేయడం కానీ చాలా బాధాకరమైనటువంటి విషయం. సుమారు మన దేశంలో ఉత్తర భారతదేశం ప్రాంతంలో ఉన్నటువంటి పన్నెండు రాష్ట్రాల్లో బలవంతపు మత మార్పిడి నిరోధక బిల్లుల పేరుతో బిల్లులను తీసుకుని వచ్చారు. బైబిల్ పట్టుకొని బయట తిరిగే పరిస్థితి లేదు అక్కడ. ఇంట్లో కనీసం వాళ్ళు నమ్ముకున్నటువంటి దేవుణ్ణి ఆరాధించుకునే పరిస్థితి లేదు అక్కడ. ప్రార్థనా మందిరాల్లో దేవుని సభలు, దేవుని ఆరాధన జరిగే పరిస్థితి లేదు అక్కడ. సువార్త పరిచర్య కోసం బయటకు వెళ్ళినటువంటి వ్యక్తుల్ని పట్టుకొని కొడుతున్నటువంటి సందర్భాలను చూస్తా ఉన్నాం. మీరు నమ్మండి, దాదాపు పదిహేను వేల మంది పాస్టర్లు నాన్ బెయిలబుల్ కేసుల క్రింద ఉత్తర భారతదేశం జైళ్లలో మగ్గుతున్నటువంటి పరిస్థితి. ఎవరైనా సరే యేసుక్రీస్తు ప్రభువు గురించి సువార్తను ప్రకటిస్తూ ఉంటే వారి మీద నాన్ బెయిలబుల్ కేసులు పెడుతున్నారు. ఇక్కడ యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తామని బెదిరిస్తూ ఉన్నారు, మరణ శిక్ష విధిస్తామని చెప్తున్నారు, యాభై లక్షల వరకు జరిమానా విధిస్తామని చెప్తున్నారు. కనీసం మనస్ఫూర్తిగా దేవుణ్ణి తలుచుకునే అవకాశం లేకుండా చేశారు ఉత్తర భారతదేశం. ఇప్పుడు తెలంగాణలో, ఆంధ్రాలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోనికి రావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తాం. ఏ పార్టీ అయినా అధికారంలోనికి రావచ్చు, ఏ పార్టీ అయినా పరిపాలించవచ్చు, ఏ పార్టీ అయినా అధికార పీఠాల మీద కూర్చోవచ్చు. కానీ కులాల పేరుతో, మతాల పేరుతో మనుషుల మధ్య చిచ్చు పెట్టి వాళ్ళను విడదీసి శవరాజకీయాలు చేసే పార్టీలు దేశానికి చాలా ప్రమాదం అని మేము బలంగా నమ్ముతాం. ఎన్ని చర్చిలు పడగొట్టారో లెక్కలేదండి. అనేక సందర్భాల్లో బైబిల్ గ్రంథాలను తగలబెట్టినటువంటి సన్నివేశాలను కూడా మీరు ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో చూసుంటారు. నోటికొచ్చినట్లుగా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి దేవుని గురించి కానీ, ఖురాన్ గ్రంథంలో ఉన్నటువంటి దేవుని గురించి కానీ వల్గర్ గా మాట్లాడుతున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ ని విచ్చలవిడిగా జనాల మీదకు వదిలిపెట్టినటువంటి పరిస్థితి. మేము చాలా రోజుల నుంచి చెప్తా ఉన్నాం, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి బ్రతుకుతా ఉంటాం భారతదేశంలో. దయచేసి మతం పేరుతో ఒకరినొకరు పొడుచుకొని చచ్చేలాగా చేయొద్దు అని చాలా కాలంగా మేము బ్రతులాడుతా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ పద్ధతిలో ఏ విధమైనటువంటి వైఖరి లేదు, ఏ విధమైనటువంటి మార్పు లేనటువంటి పరిస్థితి. కాబట్టి బీజేపీ చేతుల్లో నుంచి, ఆర్ఎస్ఎస్ చేతుల్లో నుంచి, విశ్వ హిందూ పరిషత్ చేతుల్లో నుంచి, బజరంగ్ దళ్ చేతుల్లో నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి మైనార్టీ ప్రజలను కాపాడుకోవడం కోసం క్రిస్టియన్, ముస్లిం, దళిత్ ఫ్రంట్ ని ఏర్పాటు చేస్తాం. సిఎండిఎఫ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. క్రైస్తవులనేమో మత మార్పిడిగాళ్ళు అని కొడుతున్నారు. ముస్లిం సహోదరులనేమో వాళ్ళలో దేశభక్తి ఉండదు, వీళ్ళు పాకిస్తాన్కి అమ్ముడు పోయిన వాళ్ళు అని చెప్పి దాడి చేస్తున్నారు. దళితులనేమో వీళ్ళు అంటరాని వాళ్ళు, వీళ్ళు కులం తక్కువ వాళ్ళు అని చెప్పి వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రధానమైనటువంటి కారణం అండి. రెండో విషయం కూడా నేను మీతో చెప్తాను. భారత రాజ్యాంగాన్ని మార్చాలి అని బీజేపీ ప్రయత్నం చేస్తోంది అని దాదాపు రాహుల్ గాంధీ గారి దగ్గర నుంచి ఎంతో మంది పెద్దలు చెప్పినటువంటి మాటలు మీరు అందరూ విన్నారు. ఎట్టి పరిస్థితుల్లో భారత రాజ్యాంగాన్ని మార్చడానికి వీల్లేదు. రెండవదిగా మేము చెప్తా ఉన్నాం, క్రైస్తవులకి ముస్లింలకి ఉండే ఓటు హక్కు రద్దు చేస్తామని బీజేపీకి సంబంధించిన వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా క్రిస్టియన్స్ కి ముస్లిమ్స్ కి ఉన్న ఓటు హక్కును టచ్ చేసే ధైర్యం కూడా చేయొద్దు అని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. అందరూ కలిసి బతుకుదాం. మీరు ప్రశాంతంగా జై శ్రీరామ్ అని ఎలా అనగలుగుతున్నారో మమ్మల్ని కూడా ప్రశాంతంగా మా దేవుణ్ణి అలాగా ఆరాధించుకునివ్వండి. ముస్లిం సహోదరులు కూడా ధైర్యంగా వాళ్ళ దేవుణ్ణి ఆరాధించుకునివ్వండి. చాలా మంది అడిగారు, మీరు కేవలం క్రైస్తవులు ముస్లిం కోసమే పనిచేస్తారని. లేదండి, బాధించబడుతున్నటువంటి హిందువుల పక్షాన కూడా మేము పనిచేస్తా ఉన్నాం. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. రంగారెడ్డి జిల్లాలో కొన్ని రోజుల క్రితం అయ్యప్ప మాల వేసుకున్నటువంటి కొంతమంది హిందూ సహోదరులు గుడిలో ఉన్నటువంటి దేవుణ్ణి చూడడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు దళితులు అన్న కారణాన వాళ్ళ గుడి లోపలికి రావద్దు అని గుడికి తాళాలు వేసినటువంటి పరిస్థితిని మీరు కూడా చూశారు. వాళ్ళు క్రైస్తవులు కాదు, వాళ్ళు ముస్లింలు కాదు, కేవలం వాళ్ళు హిందువులు. హిందువుల్లో కూడా అయ్యప్ప స్వామిని నమ్మిన వాళ్ళు, మాల వేసుకున్న వాళ్ళు. కులాన్ని బట్టి వాళ్ళు అయ్యప్ప స్వామి మాల ధరించిన వ్యక్తులైనప్పటికీ కూడా గుడిలోనికి రాకుండా అడ్డుకుంటే ఒక్క హిందూ సంస్థ కూడా దీని గురించి మాట్లాడిన దాఖలా లేదండి. మా హిందువులకి ఏ కష్టం వచ్చినా మేము ఊరుకోం, మా హిందువుల జోలికి వస్తే చూసుకుంటూ మేము ఉండమని చెప్పే ఆర్ఎస్ఎస్ ఈ విషయం గురించి మాట్లాడలా, విశ్వ హిందూ పరిషత్ దీని గురించి మాట్లాడలా, బజరంగ్ దళ్ దీని గురించి మాట్లాడలా. ఆ రోజు కూడా దాని గురించి మాట్లాడింది క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ మాత్రమే. మీకు రెండో విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేస్తాను. భారతదేశ ప్రధానమంత్రి గారు గౌరవనీయులు narendra modi గారు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి సభకి ముఖ్య అతిథిగా వచ్చి మాట్లాడే ఆ స్థలంలో అయ్యప్ప మాలదారుల్ని ఆ సభలోనికి రానివ్వలేదు. మీరందరూ కూడా ఆ విషయాన్ని చూశారు. ఆ రోజు కూడా మేము స్పష్టంగా చెప్పాం, హిందువుల కోసమే పనిచేస్తాం, హిందువుల క్షేమం కోసమే బ్రతుకుతున్నామని చెప్పినటువంటి బీజేపీ పార్టీ అయ్యప్ప మాల, పవిత్రమైనటువంటి అయ్యప్ప మాల వేసుకున్నటువంటి అయ్యప్పలు వస్తే మీరు మీటింగ్కి రావడానికి వీల్లేదు అని వాళ్ళని బయటికి పట్టి గెంటినటువంటి ఆ సందర్భాన్ని మనం చూసాం. కులాన్ని బట్టి హిందువులైన చిన్న చూపు చూడబడుతున్నటువంటి దళిత హిందువుల పక్షాన మేము పనిచేస్తున్నామండి. మతం మారమని చెప్పడానికి మేము సీఎండిఎఫ్ ని ఏర్పాటు చేయలేదు. క్రైస్తవులైనా ముస్లింలైనా దళిత హిందువులైనా వారి హక్కులను ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఆ ప్రభుత్వాలు ఏమీ పట్టించుకోవడం లేదు కాబట్టి సీఎండిఎఫ్ ని మేము ఏర్పాటు చేసామండి. సీఎండిఎఫ్ అనేది కేవలం ఒక సంస్థగా మాత్రమే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో మా జనాభా ఎంతైతే ఉందో దాని ప్రాతిపదికన ప్రతి రాజకీయ పార్టీ కూడా.